Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, అమరావతి రాజధాని మీద వైసీపీ పార్టీయే కానీ, ఆ పార్టీలో ఉన్న పెద్దలు, ముఖ్యంగా అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ, పార్టీలో నెంబర్ టూలో ఉన్న సజ్జల రామకృష్ణారెడ్డి కానీ, మిగిలిన నాయకులందరూ కూడా ఒక్కసారి అమరావతి రాజధాని మీద వాళ్ళ మాట తీరు ఎలా ఉందనేది మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే పూటకో మాట పూటకో పని గంటకో తీరు అని ఏవో కొన్ని సామెతలు చెప్తూ ఉంటారు కదా పెద్దలు, సేమ్ అదే పంతనానగా ఉంది. మీకు ఉదాహరణగా చూసుకుంటే అప్పటి ఎన్డీఏ కూటమిలో భాగంగా టీడీపీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలో ఉండేటప్పుడు అసెంబ్లీ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి గారు అమరావతియే రాజధాని అని చెప్పి ఆయన యాక్సెప్ట్ చేశారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత లేదు లేదు అమరావతి రాజధాని అయితే అభివృద్ధి జరగదు, మూడు రాజధానులు అనే కాన్సెప్ట్తో విశాఖ ప్రధాన రాజధాని, అమరావతి సెకండ్ రాజధాని అండ్ మూడో రాజధాని కర్నూలు అని చెప్పి ఇలా కొత్తగా త్రీ క్యాపిటల్స్ అనే పేరుతో ఒక కొత్త నినాదాన్ని తీసుకొచ్చారు. పోనీ అదైనా సక్రమంగా అమలు చేశారా అని అంటే ఎక్కడా కూడా ల్యాండ్ అక్విజిషన్ జరగలేదు, ఎక్కడా కూడా భూమి పూజలు జరగలేదు, ఎక్కడా కూడా ఒక బిల్డింగ్ కట్టినట్లేదు, ఎక్కడా కూడా ఒక అడ్మినిస్ట్రేషన్కి సంబంధించిన పనులు ఏమైనా జరిగినాయా, గవర్నమెంట్ రూలింగ్ జరిగిందనంటే అవి ఏవి కూడా లేవు. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో, అంటే మొన్న ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత మొన్న రీసెంట్గా ఒక రెండు మూడు నెలల కిందట కూడా అమరావతి అనేది వేసీల రాజధాని, అమరావతిలో ఉన్న వాళ్ళందరూ కూడా వేసీలు అని చెప్పి సాక్షి మీడియా ఛానల్ డిబేట్గా మాట్లాడారు. దానికి తర్వాత పెద్దగా వైరల్ అయ్యి పెద్ద రచ్చ అయ్యేటప్పటికి మాజీ ఎమ్మెల్యే సకల శాఖ మంత్రిగా పేరు తెచ్చుకున్న సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా ఏం మాట్లాడారు, అసలు అమరావతిలో ఉన్న మహిళలందరూ కూడా ఏ జాతికి చెందిన వాళ్ళు, ఏ కోవకు చెందిన వాళ్ళు అని చెప్పి అక్కడ ఉన్న మహిళలందరినీ కూడా కించపరిచే విధంగా మాట్లాడారు. అదే సజ్జల రామకృష్ణారెడ్డి గారు రీసెంట్గా రెండు రోజుల కిందట Way to News Conclave two thousand twenty five అనే మీడియా సమ్మిట్ ఏదైతే జరిగిందో ఆ మీడియా సమ్మిట్ వేదికగా అక్కడ సీనియర్ జర్నలిస్ట్ అయిన వైఎన్ఆర్ గారు అడిగిన ప్రశ్నకి, అంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఒకవేళ వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది అధికారంలోకి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ ఉంటారు, రాజధాని ఎక్కడ, ఎక్కడి నుంచి పరిపాలన చేస్తారు అని అడిగిన ప్రశ్నకి సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఏం చెప్పారు, ఇంకా మూడు రాజధానులు లేవు, కేవలం అమరావతి రాజధాని, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇక్కడే ఉంటారు, ఇంకా మూడు రాజధానులు అనే మాటే లేదని చెప్పి ఆయన చెప్పారు. ఆయన చెప్పి ఈ రోజుకి మూడు రోజులు అవుతుంది. ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది గంటకో మాట పూటకో పని అనే విధంగా అమరావతి రాజధాని మీద వైసీపీ మాట మార్చుతుంది, రకానికో మాట్లాడుతుంది అనే విధంగా నెగిటివ్ వార్తలు అయితే విపరీతంగా వైరల్ అవుతున్నాయి. అయితే ఇప్పుడు దానికి వైసీపీ పార్టీ తరపు నుంచి పార్టీ అధ్యక్షుడైన జగన్మోహన్ రెడ్డి గారు అసలు సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడిన మాటలకు మాకు సంబంధం లేదు, ఆయన ఏదో ఆయన సొంత అభిప్రాయం చెప్పారు తప్పితే నా పార్టీ హైకమాండ్ నుంచి కానీ పార్టీ అఫీషియల్ నుంచి కానీ ఎటువంటి కూడా నిబంధనలు అనేవి ముఖ్యంగా అఫీషియల్గా ఎటువంటి కన్ఫర్మేషన్ అనేది మేము ఇవ్వలేదు, అమరావతి రాజధాని అని చెప్పి మేమేమీ చెప్పలేదు, మాకు సంబంధం లేదు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు తప్పుగా మాట్లాడితే మేమేమీ చేయలేమని చెప్పి ఇప్పుడు వైసీపీకి సంబంధించిన వాళ్ళకి ఫేవర్గా ఉన్న అఫీషియల్ సోషల్ మీడియా ఏవైతే ఉన్నాయో, ఈవెన్ గ్రేట్ ఆంధ్ర ఇటువంటి కొన్ని కొన్ని మెయిన్ మెయిన్ మీడియా ఛానల్స్ ఏవైతే ఉన్నాయో వాటిల్లో ప్రచారం జరుగుతుంది. అంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు అమరావతి రాజధాని అని చెప్పి ఆ way to news conclave two thousand twenty five media సమ్మిట్లో మాట్లాడారు కదా, ఆ మాటలు తప్పు, దానికి మాకు పార్టీకి సంబంధం లేదు, అది సజ్జల రామకృష్ణారెడ్డి గారి వ్యక్తిగతంగా మాట్లాడుకున్నారని చెప్పి మాట్లాడుతున్నారు. ఇది ఏమైనా కానీ కనీసం నమ్మే విధంగా ఉందండి? సజ్జల రామకృష్ణారెడ్డి గారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక గుండెకాయ లాంటి వ్యక్తి. ఎందుకనంటే పార్టీలో వైఎస్ఆర్సీపీ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారు కేవలం అధ్యక్షతన కూర్చున్నారు తప్పితే అక్కడ జరిగిన ప్రతి పనికి, అంటే ఆ నుంచి అమ్మ వరకు కూడా ప్రతి పని కూడా సజ్జల రామకృష్ణారెడ్డి గారు చూశారు. ఆఖరికి గత ఐదేళ్లు కూడా మంత్రులకు అపాయింట్మెంట్ ఇవ్వాలన్నా, మంత్రులు ఏం మాట్లాడాలన్నా, మంత్రులు ఎక్కడికి వెళ్ళాలన్నా, లేదంటే ఎమ్మెల్యేలకి కనీసం ముఖ్యమంత్రి గారి యొక్క అపాయింట్మెంట్ కావాలన్నా, అధికారంలో ఏం జరగాలన్నా, ఎక్కడ ఎవరు ఏది చేయాలన్నా, ఏది ఎలా జరగాలన్నా కానీ, ఎవరు ఏం మాట్లాడాలన్నా కానీ ప్రతి ఒక్కదానికి కర్త కర్మ క్రియ అంతా కూడా సజ్జల రామకృష్ణారెడ్డి గారు. పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి గారు నెంబర్ టూ అని. మరి అటువంటి నాయకుడు వచ్చి అమరావతి రాజధాని ఇంకా మూడు రాజధానులు లేవు అని చెప్పి ఆయన చెప్పినప్పుడు ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడిన మాటలు మాకు సంబంధం లేదని చెప్పి మళ్ళీ మాట మారుతున్నారు. అంటే ఎలా ఉందో చూడండి. అంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడిన మాటలు అనేవి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పకుండానే మాట్లాడారా, ఈయన సొంతంగా నిర్ణయం తీసుకున్నారా? జగన్మోహన్ రెడ్డి గారు ఏ ప్రెస్ మీట్ పెట్టినా కానీ ఏం మాట్లాడాలనేది కూడా డిసైడ్ చేసేది సజ్జల రామకృష్ణారెడ్డి గారు. మరి అటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడిన మాటలకి మాకు సంబంధం లేదని చెప్పి ఇప్పుడు వ్యతిరేకత చూపించడం ఎంతవరకు కరెక్టు? ఈ మాటలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు తెలియకుండా, పార్టీ హైకమాండ్కి తెలియకుండా అని ఆయన మాట్లాడారా, ఆయన చెప్పకుండానే మాట్లాడారా అనేది మనం అర్థం చేసుకోవాలి. ఏదేమైనా కానీ అమరావతి విషయంలో ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి అస్సలు ఇష్టం లేదు. అందుకే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఒక మాట చెప్పారు, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఒక మాట చెప్పారు, మళ్ళీ ఇరవై నాలుగు నుంచి ఇప్పుడు వరకు కూడా ఒక మాట చెప్తున్నారు, మళ్ళీ ఇంకొక మాట చెప్తున్నారు. అంటే రకానికో మాట పూటకో పని అనే విధంగా అమరావతి మీద జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి స్టాండ్ తీసుకుంటున్నారు. గతంలో అలా మూడు రాజధానులు అని చెప్పి ముఖ్యంగా అమరావతి రైతులందరినీ కూడా ఆత్మహత్యలు చేసుకునే విధంగా, వాళ్ళు రోడ్డును పడే విధంగా, వాళ్ళు బోరుమని ఏడ్చే విధంగా, ఏకంగా రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు, నిరసనలు, ర్యాలీలు చేసే విధంగా, పాదయాత్రలు చేసే విధంగా వాళ్ళనే నానా కష్టాలు పెట్టారు. ఇటువంటి సందర్భాల్లో మళ్ళీ రకానికో మాటలు మాట్లాడి రేపు పొద్దున్న ఒకవేళ అధికారంలోకి వస్తే మళ్ళీ ఇంకొకసారి నిర్ణయం మార్చుకొని మళ్ళీ వేరొక కొత్త ఐడియాలజీ రావడమో, లేదంటే మూడు క్యాపిటల్స్ని మళ్ళీ తెర మీదకి తీసుకురావడమో, లేదంటే అమరావతిని సగం చేసి సగం ఆపేయడమో, ఇటువంటి కొత్త కొత్త విషయాలన్నీ కూడా తెర మీదకి తీసుకొస్తే ఖచ్చితంగా అమరావతి అనేది నిర్వీర్యం అయిపోద్ది. ఆంధ్రప్రదేశ్కు ఒక రకంగా చెప్పాలంటే అభివృద్ధి అనేది కుంటుపడిపోద్ది. గత ఐదేళ్ల పరిపాలనలోనే ఇరవై ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయిందని చెప్పి చాలా మంది ఆర్థిక నిపుణులు చెప్తున్నారు. మరి ఇంకొకసారి జగన్మోహన్ రెడ్డి గారు అదే పని చేసినట్లయితే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ అనేది ఈ జన్మలో కోలుకోలేదు. ఒక రకంగా చెప్పాలంటే బీహారు, జార్ఖండ్, ఛత్తీస్గఢ్ ఇటువంటి చిన్న చిన్న రాష్ట్రాలతో పోలుస్తారు కదా, అంతకంటే కూడా దారుణమైన రాష్ట్రం అయితే అయిపోతుందని చెప్పి ఇప్పుడు చాలా మంది కూడా అభిప్రాయపడుతున్నారు. ఏదేమైనా కానీ అమరావతి మీద గంటకొక మాట వైఎస్ఆర్సీపీ పార్టీ తరపు నుంచి ఆ పార్టీలో ఉన్న నాయకులందరూ కూడా మాట్లాడడం జరుగుతుంది.